మేడం మీకు ఏమైనా థ్రెట్ కావాల్సి కానీ ఇట్లాంటివి వస్తుంటాయి థ్రెట్ చేసేవాళ్ళు కానీ మిమ్మల్ని బెదిరించే వాళ్ళు అంటే ఇట్లాంటి కేసులు బాగా నెంబర్ ఆఫ్ చేస్తూ ఉంటాం మాకు ఎట్లాగో వస్తాయి మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా మీకు అట్లా పొలిటికల్ కేసులు తీసుకున్నప్పుడు కానీ అంటే పొజిషన్ అనడం కన్నా పొజిషన్స్ అందరికీ వస్తాయి పోతాయి కానీ మరీ ఎక్కువ న్యాయంగా ఉన్నామనుకోండి అప్పుడు ఏంటంటే ఈమెకేం అవసరము మాధ్యమేమేదో తెలుసుకుంటాం కదా అనే ఆలోచనతో ప్రయత్నం కూడా చేస్తున్నారు ఆన్సర్ చెప్పారు ఎందుకు మీ లిమిట్స్ లో మీరు ఉండండి అనటం వేరు మనం ఛాన్స్ ఉంది కదా ఎక్కువ సర్వీస్ చేద్దాం అనుకోవడం వేరు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇందాక రూల్ ఎయిటీన్ ఇయర్స్ కాకుండా ఎవరికి అన్యాయం జరిగినా నేను మహిళలకి అనే మాట ఇందాక అన్నారు సో అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు మీరు వెళ్ళిన రైట్స్ నాకు ఒక ఐడియా వస్తుంది కొంచెం థ్రెట్స్ ఉంటాయి అనేది అట్లా కాలేజెస్ ఇవన్నీ విజిట్ వెళ్ళాను కదా వెళ్ళిన తర్వాత కొన్ని కమెంట్స్ కూడా అంటే తెలియని వాళ్ళు ఒక వందలో తొంభై పాయింట్ తొమ్మిది శాతంకు అందరికీ తెలుసు తిను ఇప్పుడు నేను కాలేజ్ విజిట్కి వెళ్ళాను వాళ్ళ సేఫ్టీ గురించి సెక్యూరిటీ గురించి అన్నింటి గురించి అంటే దాని అర్థము నేను ఒక విషయాన్ని పబ్లిక్ ముందు తీసుకొచ్చాను ప్రజల ముందుకు తీసుకొచ్చాను గవర్నమెంట్ ముందుకు తీసుకొచ్చాను బట్ పరిష్కారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మహిళా కమిషనే చేయాలని అర్థం కాదు అది పబ్లిక్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ సమస్య బయటకు తీసేంత వరకు ఎవరికి అర్థం కాలేదు ఒకరికిద్దరికి అర్థమైనా కానీ వాళ్ళు వాళ్ళ వరకే పెట్టుకున్నారు అప్పుడేంటి ఆ సమస్యను బయటకు తీసుకొచ్చి ఇటు తల్లిదండ్రులకు అటు ఇన్స్టిట్యూషన్స్కి అటు పిల్లలకు ఇటు ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి కనుగుప్పు కలిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చాము ఆ కనుగుప్పుతో పాటుగా చాలామంది అంటే మళ్ళీ మన కి వచ్చి ఎక్కడ మన మీద అని జాగ్రత్త పడి మంచి ఫెసిలిటీస్ మంచి భోజనము ప్రొవైడ్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చినటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో కాస్త విఘ్నతతోని ఆలోచించి నేను ఈ రాంగ్ కమెంట్ పెట్టడం వల్ల ఏం లాభం జరుగుతుంది ఏం నష్టం జరుగుతుంది ఆలోచించి మనం కమెంట్ పెట్టాలి పబ్లిక్ ముందుకు తీసుకొచ్చాము ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చామంటే ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన ఆలోచన చేస్తుంది కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తారు ఆ గైడ్ లైన్స్ పరిధిలో పని చేస్తామన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తాయి పర్మిషన్ తీసుకోవడానికి లేదు మేము ఆ గైడ్ లైన్స్ ఫాలో కాము అన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ మూసుకొని ఇంట్లో కూర్చోవలసిందే కానీ పని చేసే వాళ్లను అనవసరంగా ప్రశ్నించి అనవసరంగా ఇబ్బంది పెట్టి అనవసరమైనటువంటి మాటలతో గనక మీరు ఇబ్బందికి గురి చేస్తే అట్లీస్ట్ ఆ ప్రశ్నించే ఒక గొంతుక కానివ్వండి ఇష్యూస్ని బయటకు తీసుకొచ్చే గొంతుక కానివ్వండి మూగబోతే నష్టం ఎవరికి జరుగుతుంది అది కూడా ఆలోచన చేయాలి సూపర్ అని మేడం యాక్చువల్గా మనం సినీ ఫీల్డ్లో చాలా మందిని చూస్తూ ఉంటున్నాం మహిళల మీద చాలా వల్గర్ కామెంట్స్ కానీ మెసేజ్లు కానీ పెడుతూ ఉంటారు సో అవి తీసుకొని మీ దగ్గరికి చాలామంది సెలబ్రిటీలు కూడా వచ్చారు సో అటువంటి వాటి మీద మీరు తీసుకునే యాక్షన్ ఎట్లా ఉంటుంది అయితే ఇష్యూ ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు వచ్చినప్పుడు అక్కడ ఆ టెంపరీగా దాని గురించి సొల్యూషన్ ఆలోచిస్తున్నారు నేనేమంటాను టెంపరీ సొల్యూషన్స్ కోసం వెళ్ళకండి ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఏర్పడింది అనుకోండి అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది అంతేకాని ఎవరో ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా హైప్ చేయడము ఎవరేం చేశారని ప్రభుత్వాన్ని నిలదీయడం కమిషన్లో నిలదీయడం అలా కాదు అది సినిమా ఇండస్ట్రీ కానివ్వండి ఇంకా ఏ ఇండస్ట్రీ అయినా కానివ్వండి ఈవెన్ పాష్ యాక్ట్లో కూడా ఐటీ కంపెనీస్ కానివ్వండి ప్రతి గవర్నమెంట్ కంపెనీ కానివ్వండి ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేటువంటి కొన్ని రూల్స్ ఉంటాయి కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి వాటన్నింటినీ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉన్నది ఫిల్మ్ ఇండస్ట్రీలో మెయిన్గా ఒక కమిటీ ఏర్పడేటువంటి అవసరం ఉన్నది కానీ ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఇనిషియేటివ్ తీసుకొని కమిషన్ అండ్ దాంట్లో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా ఒక మెంబర్ కాబట్టి మీరు ఎంతవరకు అయితే కమిటీని ఫ్రేమ్ చేసుకోరో అంతవరకు ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి సో వై డోంట్ యూ గో ఫర్ దాట్ సూపర్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి